అందరికి నమస్కారం. ప్రస్తుతం మనం మునగ సాగు చేస్తున్న ఆదర్శ రైతు రాజ్ కుమార్ సార్, అలాగే వాళ్ళ తండ్రి గారైన యాదగిరి సార్ దగ్గరికి మనం వచ్చాము. సార్ నమస్కారం సార్. నమస్తే సార్. మనమున్న ప్రదేశం వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం గ్రామంలో రైతు రాజ్ కుమార్ గారు వాళ్ళు మునగ సాగు చేస్తున్నారు. వరి అటువంటి సాంప్రదాయ పంటలే కాకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా కూరగాయల సాగు చేస్తున్నాడు. ముఖ్యంగా వాణిజ్య పంట అయినా మునగ సాగు చేస్తున్నాడు. కొత్తగా వచ్చే వాళ్ళు, మునగ సాగు చేయాలనుకునే వాళ్ళు దీనిలో ఉన్న సాధక బాధకాలు, ఎకరానికి ఎన్ని చెట్లు పడతాయి, అన్ని విషయాలు మన సార్ని అడిగి తెలుసుకుందాము. గురించి మా వ్యూవర్స్కి ఒక్క నిమిషం చెప్పండి సార్, మీరు మునగ సాగు ఎలా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నా పేరు రాజ్ కుమారు, గ్రామం నారాయణపురం, కేసముద్రం మండలం, జిల్లా మహిబాద్. నేను గత జూన్ నెలలో ఈ మొక్కలు నాటడం జరిగింది. ఒక
కొత్తగా మునగ సాగు చేయాలనుకునే రైతులకు ఒక ఎకరాకు ఎంత ఖర్చు అవుతుంది మునగ సాగు చేయడానికి? సుమారు ఎన్ని మొక్కలు పడతాయి
మినిమం 550 నుండి 600 మొక్కలు పెట్టొచ్చు ఎకరానికి.
ఎకరానికి? ఇప్పుడు వరి పండియాలనుకుంటున్నారు ఎవరు చూడు, కొత్తగా ఇంత ధైర్యం చేసి అయితే మునగ కూరగాయల సాగులోకి రాలేకపోతున్నారు.
అవును,
ఎందుకంటే వరి పంట అనేది ఈజీ, కొత్తగా నేర్చుకోవడం ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కదా. ఇప్పుడు మునగ సాగు మీరు రావాలనే ఆలోచన ఎలా వచ్చింది? చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎవరు ఎక్కువ ఈ సాగు లేదు మన తెలంగాణలో, ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో అతి తక్కువ ఎకరాలలోనే ఉంది.
లేదు. అవును,
మీకు ఈ మునగ సాగులోకి మీకు రావాలనే ఆలోచన ఎలా వచ్చింది
ఒక ఎకరం పొలం పండిస్తే మినిమం దాని ఖర్చు వచ్చేసి ఒక 30 నుండి 35 వేలు పెట్టుబడి అవుతుంది. మనం అమ్మే వరకు 40 వేలు కూడా రావట్లేవు. దానివల్ల వరి పొలంలో దానివల్ల ఈ 5,000 లాభంతో చేసే బదులు ఇదేదో ఇందులో ఈ చెట్లు పెట్టుకుంటే మనకు వచ్చే లాభం మనం తిరిగి అమ్ముకోవచ్చు, అవసరమైతే మార్కెట్ తీసుకోవచ్చు.
వరి పొలంలో?
ఇట్లా నలుగురు పరిచయం అయితే వాళ్ళైనా వచ్చి తీసుకోపోతారు.
ఇప్పుడు మీరు ఏ మార్కెట్కి వెళ్తారు సార్ మీరు తెంపుకున్న ఖాతాను?
తెంపుకున్న ఖాతా అంటే మహబూబాబాద్కి వెళ్ళొచ్చు. ఈ లోపు మొన్న మేము ఒక 20-30 కేజీలు అయితే తిరిగి అమ్మినాం. మేము 200-250 కేజీ చొప్పున అమ్ముకుంటాం.
మీరు కూడా సొంతంగా ఎప్పుడైనా సరే ఒక రైతు అనే వాళ్ళు సొంతంగా మార్కెటింగ్, సొంత వాళ్ళు చేసుకున్న ప్రోడక్ట్, వాళ్ళు ఏ పంట అయినా వరి అయినా మొక్కజొన్న అయినా రైతు కనుక సేల్ చేసుకుంటే మధ్య దళారుల పెత్తనం లేకుండా చేతికి డబ్బులు పడతాయని సార్ అంటున్నాడు.
అవును,
సార్, మునగ చెట్టు ఒక ఎకరంలో చేయాలంటే దీని యొక్క మెయింటెనెన్స్ ఖర్చు, అలాగే స్టార్టింగ్ నుంచి ఫామ్ చేతికి వచ్చేంత వరకు ఎంత ఖర్చు ఉంటుంది?
ఒక 2,000 విత్తనానికి అవుతుంది.
మొక్కలో ఎరువులు మరి వేయడానికి ఎకరంకి ఎంత, దుక్కి దున్నడానికి ఎరువుకి
ఒక 16,000 4 ట్రిప్పులు అంటే 16,000 బర్రెల పేడైనా ఏదైనా ఎరువు.
ఆవుల పేడ కానీ బర్రెల పేడ కానీ ఏదైనా ఎరువు 4 ట్రిప్పులు అంతా తెచ్చుకొని కంపోస్ట్ చేసుకొని మొత్తం కలియ దున్నేసుకొని మనం మన ఫామ్ మన ప్లాట్
ట్రాక్టర్ తోటి ఫస్ట్ దున్నుకోవాలి మంచిగా. దున్నినాక తర్వాత మనం మొలకలు పెట్టినాక మొలకలు ఒక జానడు అయితే కదా, అప్పుడు వచ్చేసి ఇక మనం ట్రాక్టర్ ఇట్లా అవసరం లేదు. మనం పవర్ వీడర్ ఉంది కాబట్టి పవర్ వీడర్ తోటి సాలు ఇరవై మంచిగా కొట్టుకున్నాం.
డైరెక్ట్ చేత్తోనే మనం విత్తనం నాటుడు.
చేతితోటి నాటితేనే మంచిగా ఉంటుంది, పెడితే అది తట్టుకోలేదు.
ప్యాకెట్లలో పెట్టి ప్లాంటేషన్ బాగోదు.
ఇదైతేనే కరెక్ట్.
16,000 2,000 రూపాయలు విత్తనాలకైతే 18,000 అవుతుంది వీడికి.
18,000 ఆడికి ఇక మనం చేతి ఖర్చు అంటే మనమే కదా చేసింది,
మన చేతి ఖర్చు
విత్తనాలు ఎవరి వాళ్ళు పెట్టేసుకుంటే అయిపోతుంది.
మనం పెట్టేసుకోవచ్చు. ఒకనాడు ఇద్దరు మనుషులు అయితే ఈజీగా పెట్టవచ్చు.
వాటర్ సప్లై కొద్దిగా తక్కువ ఉన్న భూమి అయినా సెట్ అవుతుంది.
తక్కువ భూమి అయినా సెట్ అవుతుంది.
ఇప్పుడు మునగ చెట్టుకు ఏ భూమి వాతావరణం బాగుంటుంది? ఎర్ర నేలలా, నల్లరేగడి నేలలా, ఏ నేలలు అయితే బాగుంటాయి మునగ చెట్లు?
ఏ నేలలైనా పర్వాలేదు, కాకపోతే సౌడు ఒకటి కొంచెం ఉండకూడదు.
ఇది మాత్రం గెర్రె సౌడు తట్టుకోదు, గెర్రెకైనా పని.
సౌడుకు తట్టుకోదు. మన మహబూబాబాద్ జిల్లాలో ఇప్పుడు మీరు నారాయణపురంలో చేస్తున్నారు కదా, కేసముద్రం మండలంలో, మీ వాతావరణంకి అయితే మీకు హ్యాపీగానే ఉన్నారు.
హ్యాపీగానే ఉన్నది.
అందాజ
చెట్టుకు వచ్చేసి ఒక 200 కాయలు వేసుకోండి. 200 కాయలు అంటే మార్కెట్ విలువ ఎప్పుడు ఎంత ఉండేది మనకు తెలియదు.
హెచ్చు తగ్గులు ఉంటుంది
తక్కువలో తక్కువ మనం కాయకు 2 రూపాయలు వేసుకున్న చెట్టుకు మినిమం 200 కాయలు అంటే 4 రూపాయల కోటి, తక్కువలో తక్కువ 2 రూపాయల కోటి అమ్ముకున్నా కానీ 400 రూపాయలు చెట్టుకు ఉంటుంది.
చెట్టుకు
మినిమం ఇప్పుడు ఇందులో 600 చెట్లు ఉన్నాయి, 2,40,000 వస్తుంది.
2,40,000 దాకా
సరే పై 40,000 తీసేయి, 2 లక్షల రూపాయలు మనం కష్టం చేసుకున్నా మన కూలి మనకు మిగిలినట్టు ఉంటుంది.
మనం 4 ఎకరాలు వరి చేసినా కానీ ఇంత ఉండదు.
చాలా బెటర్ ఉండదు, ఇన్కమ్ ఉండదు.
మళ్ళీ దీనికి నీటి శాతం తక్కువ ప్రాంతంలో కూడా ఉపయోగపడుతుంది ఇది.
అవును, నాకు ఇంకొకటి ఏంటంటే తెలిసింది, దీనికి మొక్కకు ఎంత నీళ్ళు కావాలి ఇవ్వడం ఒకటి బెటర్. దానివల్ల ఏంటంటే మనం ఈరోజు డ్రిప్ పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు డ్రిప్ ప్లాన్ ఉంది, అదొకటి చేసేసినాం అనుకో, ఇదంతా రిస్క్ ఉండదు. ఏ చెట్టు చెట్టు మధ్యలో కూడా కూరగాయలు కూడా నేను సెట్ చేసుకోవచ్చు డ్రిప్ ప్లాన్ తోటి.
వాస్తవం.
సొరకాయ అయినా టమాటా అయినా ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఈ మొత్తం బోదెలు వచ్చేసి 9 బోదెలు ఉంటాయి. 9 బోదెలల్లో నేను అప్పుడు స్టెప్ అప్పుడు స్టెప్ వేసుకున్నా కానీ నాకు కూరగాయలు నిరంతరం పండుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ సమ్మర్కి వచ్చేసి టమాటా, సొరకాయ, కొత్తిమీర మాత్రం వదిలిపెట్టలేదు తప్ప.
ఇందులో ప్రస్తుతం
ప్రస్తుతానికి కొత్తిమీర వేసినాం.
ఒకసారి మన వ్యూవర్స్కి కొత్తిమీర ఎలా ఉందో అంతర పంటగా ప్రతి ఒక్క రైతు ఈ రైతును ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఓకే, చూపించు.
ఈ రైతు తనకున్న వ్యవసాయ భూమిలోనే మునగ మీదనే ఆధారపడకుండా, మునగ ఆల్రెడీ సారుకు 2.5 లక్షల వరకు మార్కెట్లో రేట్ ఒక్కోసారి తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉన్నదనుకోండి అది అదనపు ఆదాయంగా బోనస్గా వస్తుంది. అలాగే తను ఉన్న సమయంలోనే వాళ్ళ నాన్నగారి సహాయం, యాదగిరి గారు తనకు సహాయంగా ఉంటూ అందరి కుటుంబం మొత్తం కలిసిమెలిసి చేసుకుంటూ, అలాగే కొత్తిమీర, ఆకుకూరగాయలు, అలాగే ఒక 4-5 రకాలుగా ఆదాయం తీసుకోవచ్చని సార్ చెప్తున్నాడు. అలాగే సార్ వాళ్ళ ఇప్పుడు మనం కొత్తిమీర సాగు ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం గమనించినట్లయితే సార్ వాళ్ళు రెయిన్ పైప్ సహాయంతో ఇట్లా ఆకుకూరలు కూడా వేసుకుంటున్నారు మునగ చెట్ల మధ్యలో. ఇప్పుడు మనం గమనించినట్లయితే మనం వెళ్ళేది కొత్తిమీర సాగు మునగ చెట్ల మధ్యలో. ఈ రైతు భూమి వృధా పోకుండా మునగ చెట్ల మధ్యలో కొత్తిమీర కూడా నారు వేశాడు. గమనించండి, కొత్తిమీర ఇది వచ్చేసి 10 రోజుల ప్లాంట్స్. అలాగే చూడండి సార్ వాళ్ళు కలుపు తీస్తున్నారు మధ్యలో కొద్దిగా. ఇది వచ్చేసి 20 రోజుల వయసున్న కొత్తిమీర ప్లాంట్స్. ఇవి సార్ ఈ కొత్తిమీర వచ్చేసి దీని వయసు ఎంత?
ఇది 25 రోజుల వయసు. 20 కట్టలు ఇట్లాంటివి తీసుకుపోయినా అనుకో, ఆటోమేటిక్గా వద్దనుకున్నాడు కూడా పక్కన అరే దేశవాళీ పోయి తీసుకో, మస్తు స్మెల్ వస్తుంది. కవర్ల నుంచి తీస్తేనే మస్తు వాసన కనపడుతుంది.
స్మెల్ వస్తుంది. ఈ దేశవాళి కొత్తిమీర, ఇది
దేశవాళీ కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు.
కొత్తిమీర మధ్యలో అంతర పంటగా.
ఇప్పుడు అరగుంట వేసినాం, ఇది వచ్చేసి ఈ లెంత్ ఆడికిడికి ఈ బిట్ వరకు అరగుంట, ఆ బిట్ అరగుంట, అట్లా ఇది మొత్తం ఎకరం కాబట్టిగా దీన్ని బట్టి నాకు తెలిసి ఆకుకూరలు ప్లస్ ఇదైతే బెటర్.
మునగ చెట్టు వేసే రైతులు ఆకుకూర
మునగ చెట్టు వేసే రైతులు అంతర పంటగా ఏ అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చెట్టు మొదలకు పదన పోకుండా నేను కొంచెం వెడల్పు పెట్టినా కానీ కొంచెం తగ్గియాలి.
ఇంకా తగ్గియాలి.
ఏది వెడల్పు కొంచెం తగ్గాలి. ఇది వచ్చేసి ఒక మనకు ఫీటున్నర ఉండాలి, ఇటు ఫీటున్నర ఉండాలి.
ఇంకో ఇదో పీటినారా అటో పీటినారా దాకా తగ్గారు.
మినిమం ఈ 9 ఫీట్ల బోదెలాగా ఉంటే కరెక్ట్ పని చేస్తుంది. ఇప్పుడు ఈ రెయిన్ పైప్ అదే దానికోసమే ఈ రెయిన్ పైప్ తేవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ మునగ చెట్టు ఉంటుంది కదా, ఈ మునగ చెట్టు యొక్క ఆకులు దీని చెట్టు కింద ఏ చెట్టు అయినా కానీ ఎక్కువ పెరగగలుగుతుంది.
మునగ చెట్టు కింద,
మునగ చెట్టు కింద ఏ చెట్టు అయినా ఎక్కువ పెరుగుతుంది.
మునగ చెట్టు కింద ఏ మొక్క వేసుకున్నా ఆ మొక్క బలమే.
ఏ మొక్క వేసినా బలంగా ఉంటుంది.
చూడండి కొత్తిమీర ఎంత హెల్తీగా ఉందో సార్ వాళ్ళ ఫామ్లో చాలా అద్భుతంగా వాళ్ళు సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. కేజీ కొత్తిమీర ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు?
మామూలుగా మార్కెట్ రేట్ అయితే 40-50 ఉంటుంది. కానీ నేను వచ్చేసి కట్టల్లాగా అమ్ముతా. కట్టకు వచ్చేసి 20 రూపాయలు. ఇది ఎవరికైనా 10 రూపాయలు కాకుండా సగం ఇచ్చేస్తాం. మనం పండించిన పంట కాబట్టి ఎవరైనా ఈ స్మెల్ చూసే ఈ రోజు తీసుకున్న వాళ్ళు రేపు ఆగి ఎల్లుండి వరకు మళ్ళీ మనం తీసుకుంటూనే ఉంటారు.
అట్లా ఉంది. ఇక్కడ స్మెల్ కూడా ఇప్పుడు ఎక్స్ట్రాడినరీ ఉంది స్మెల్ కూడా.
బాగుంది ఇది. ఇప్పుడు మామూలుగా ఏంటంటే నేను ఈ కొంత వరకే నాకు ఒక 15,000 వచ్చినాయి. ఏది ఈ గుంటన్నర 2 గుంటలల్లా 15,000 వచ్చినాయి.
గుంటన్న 2 గుంటలలోనే కొత్తిమీర ఎన్ని రోజుల ఖాతా అది?
15,000 వచ్చినాయి.
ఎన్ని రోజుల సమయంలో?
నెల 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 మీద 5 రోజులు
నెల మీద 5 రోజులలో మనకు 2000 రూపాయలు ఖర్చు పైన 13,000 మిగులుతాయి.
ఈజీగా ఉంటుంది
ఇక్కడ మిగిలేదు కూడా 10,000 మిగిలవు.
అంతే. ఇప్పుడు అందుకనే కదా ఈ ఉపాయం చేసింది.
చాలా మంచి విషయం. మన వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా ఇదే విషయం చెప్తున్నారు.
చాలా
విజయరామరావు గారు, సుభాష్ పాలేకర్ గారు, ప్రతి ఒక్కరు ఐదంచెల వ్యవస్థ ఇలాంటి సమీకృత వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరు చేయండి అని చాలా ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
ఇవన్నీ నేను యూట్యూబ్లో చూసే దాదాపు నేను ట్రై చేసిన. కాకపోతే ఏంటంటే సక్సెస్ కోసం ఏంటంటే మనకు నమ్మకంగా ఒక వ్యక్తి మన దగ్గర ఇక్కడ ఎప్పటికి ఉండాలి. మా నాన్న ఉన్నాడు కాబట్టి మా నాన్న ఉన్నాడన్న ధీరా మీదనే నేను ఇదంతా చేయగలుగుతున్నా. ఎందుకంటే నేను వెనుక ముందు అయినా మా నాన్న వాటర్ చూసుకుంటాడు, అట్లాంటిది ఉంటుంది. ఎవరైనా కావాలన్నా నాన్న 10 కట్టలు వీకు నేను వచ్చి తీసుకుపోతా అంటే నాన్న వీకి అడిగి ఉంచుతాడు. దానివల్ల కూడా నాకు చాలా అది ఉంది
Super sir, సూపర్ సార్.
చాలా. ఎందుకంటే మేము ఆర్థికంగా మేము చాలా వెనుకబడ్డాం. ఎప్పటికీ అందరి లెక్క మనం ఉండడం కాదు, డిఫరెంట్ ఆలోచన ఎందుకు వచ్చిందంటే మనకంటూ ఒక స్థాయి ఉండాలి. అదేవిధంగా ఈ అంతా ఉపాయం చేసిన ప్లాన్ చేసింది అందుకు.
చాలా మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శం సార్.
నీళ్లు తక్కువ పెట్టడం వల్ల మంచిగా ఉంటుంది. నీళ్లు తక్కువ పెడితే అట్లా పచ్చగా మంచిగా కనపడుతుంది. ఇప్పుడు నీళ్లు ఎక్కువైనందువల్లనే ఈ ఆకులు ఇట్లా రాలిపోవడం జరిగింది. అందుకనే వచ్చేసి మేము ఇక నీళ్లు కంప్లీట్గా బంద్ చేసినాం. దీనికి డ్రిప్ లాగా ప్లాన్ చేసుకొని పెడదామని అనుకుంటున్నాం ఇంకో 15 డేస్లో.
వైరస్ వచ్చినప్పుడు మనం ఎలా గుర్తించాలి? పురుగులు వస్తాయా, తెగులు వస్తాయా?
చూడాలి, చెట్టు చెట్టు తిరిగి చూడాలి కంపల్సరీ. రోజు పొద్దునే వచ్చి ఏదో చూసిపోవడం కాదు, ప్రతి ఒక్క చెట్టు అబ్జర్వ్ చేయాలి. చేస్తేనే మనకు దేంట్లో ఏముంది అనేది మనకు అర్థమైపోతుంది. ఎక్కువ రోజులు కూడా ఆగొద్దు. చూసినామంటేనే రోజు తప్పించి రోజు ఎమ్మటే తెల్లారి వరకు దాన్ని కొట్టే ప్లాన్ చేసుకోవాలి.
ఎక్కువ
ఎక్కువ పురుగు తింటది, మేత తినే పురుగు ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఈ కాయ దశకు వచ్చింది కాబట్టి ఆ పండుగ లాంటిది ఒకటి వస్తుంది.
దానివల్ల కూడా కాయ దెబ్బతింటది.
ఇప్పుడు పూత దశలో ఏమేమి ఎరువులు వేస్తే బెటర్? అడుగు పిండి కానీ 20-20 కానీ కాంప్లెక్స్ ఏమైనా బలం ఇవ్వాలా? అమోనియాలు కానీ
20-20 20-20 ప్లస్ పొటాషియం వేస్తే చాలు మొక్కకు పూత సమయంలో.
మొక్క పూత సమయంలో. ఇది సీజన్లో వచ్చేసరికి ఒక చెట్టుకు ఎంత ఉంటుంది ఖాతా?
కాతన దాదాపు 100-200 కాయ కాయవచ్చు.
అప్పుడు మరి కొమ్మలు ఆపుతాయా? చిన్న చిన్న ఉన్నాయి కొమ్మలు అట్లా.
కొమ్మలు ఇరుగుతాయి, పెరగకుండానే ఇగో ఇట్లా కత్తిరింపు చేసినాం, పెరగొద్దనే అట్లా పెరగొద్దనే కత్తిరింపు చేసినాం.
చిన్న కొమ్మలు నేట్లు పెట్టుకోవాలి. నేట్లు ఎత్తులు పెట్టి అంటే ఎత్తులు పెట్టినది
దాదాపు ఇప్పుడు దీనికన్నా ఇప్పుడు ఇక్కడ నుండి ఎంత హైట్ మినిమం ఇంకొక 3 ఫీట్లు ఉండే, అది కట్ చేసినాం. కట్ చేస్తేనే మనకి ఇది ఇట్లా బోడికి కనపడుతుంది.
స్టాండర్డ్గా దాని వదిలి వేట్ అన్నది.
కానీ ఇప్పుడు ఇంకొక వారం వరకు ఇంకా ఇగో ఇట్లా పచ్చగా ఎగురు వస్తుంది, ఇట్లా ఇగో ఇట్లాంటి ఎగురు, ఇగో దీనికి పూత వస్తుంది.
పూత దశలో మనం మంచి జాగ్రత్తలు తీసుకుంటే ఇట్లా ఖాతా పెరుగుతూనే ఉంటుంది.
అట్లా జాగ్రత్త తీసుకుంటే పెరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇప్పుడు దీనికి ఈ చెట్టుకి ఆల్రెడీ మేము ఒక 20 కాయలు తెంపొచ్చు దీనికి. అట్లా
మళ్ళీ చిన్న పిందెలు.
మార్కెట్లో హైయెస్ట్ మీరు ఒక కాయ వచ్చేసి ఎంత రేట్లో అమ్మారు? హైయెస్ట్ మీ రికార్డు పిఆర్
నేను మార్కెట్లో తిరిగి వచ్చేసి నేను కేజీకి 200 చొప్పున అమ్మిన, ఒక 10 కేజీలు అయితే అమ్మిన.
అమ్మిన రోజులు అది మంచి సమయం అన్నట్టు. ఆ సమయంలో మన తోటలో కాతుంటే మంచి ప్లాన్ చేసుకుంటే వేయాలి.
మంచిది. ఇప్పుడు కూడా వెళ్తాయి, ఒక 20-30 కేజీలు వెళ్తాయి. కానీ చూస్తా, వీళ్ళు చూసి తిరిగి అమ్ముతా. నాకు తిరగడం ఇబ్బందిగా ఉంది కొంచెం ఈ మధ్యలో.
ప్రతి ఒక్కరూ మార్కెట్లో
తిరిగి అమ్ముకోవడంలో చాలా లాభం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నామూసి పడకుండా రైతునే కదా అనుకొని అమ్ముకోవడం బెటరు అంటారు. ఎవరో ఎన్నో అన్నా కానీ ఏం పట్టించుకోవద్దు. మన సొమ్ము మనం అమ్ముకుంటే ఎప్పుడైనా మనకంటూ విలువ ఉంటుంది.
వాస్తవం
మన మార్కెటింగ్ మనం చేసుకుంటే మనకు విలువ ఉంటుంది.
సార్ అనేది గమనించినట్లయితే అధికంగా టన్నుల కొద్దీ పంట నుంచి ఆదాయం వచ్చినప్పుడు బయర్స్ వస్తారు, మీ పంట కాడ తీసుకుంటారు. బట్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ కూడా మునగ అనేది లేదు. అలాంటి టైంలో కాయ వచ్చేసి బయట 13 రూపాయలు, 12 రూపాయలు, సిటీలలో అయితే 30 రూపాయలకు 2 కాయలే ఇస్తున్నారు.
12 40 రూపాయలకు ఒక కాయ. అవును
సో అలాంటప్పుడు సార్ ఏమంటుండు, మనం 5 రూపాయలకు ఒక కాయ తిరిగి అమ్ముకున్నా కానీ చాలా లాభం ఉంటుంది అని అంటున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు మన తోటలో వచ్చేసి 100 కాయలు ఉన్నా కానీ ఇప్పుడు డిమాండ్ ఉంటుంది. టన్నుల కొద్దీ వచ్చేటప్పుడు రేటు ఇప్పుడు రేటు చాలా తక్కువ ఉన్నా కానీ డిమాండ్ ఉంటుంది. ఆ తక్కువ దాన్ని మనం ఏమంటే బయ్యర్లకు దళాలకు ఇస్తే కుదరదు. ఆ ఉన్న 1000 కాయలను మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటే చేతి ఖర్చులు ఇట్లా ఎరువుల ఖర్చులు అన్ని మంచిగా వెళ్తాయి.
అవును, ఈజీగా వెళ్తాయి. రాజ్ కుమార్, మాది నారాయణపురం, కేసముద్రం మండలం, జిల్లా మహిబాద్. నా దగ్గర ఈ ములక్కాయలు ప్లస్ కొత్తిమీర, ఆకుకూరలు ఏమైనా కావాలన్నా కానీ నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. నా 9949195768.
సార్ మీ నెంబర్ చెప్పండి సార్. ఇప్పుడు మీరు గమనించినట్లయితే సార్ వాళ్ళ పొలంలో రెయిన్ హార్వెస్ట్ పైప్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఎకరం ఇది 7 నెలలు, ఇది ఒక నెల తక్కువ, అది ఇంకొక ఎకరంలో 6 నెలలు.
ఇప్పుడు మీరు ఒక పంట ఒకేసారి కాకుండా ఇట్లా సమయానికి
దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు,
మన అందుబాటులో ఒకేసారి 2-3 ఎకరాలు చేయని వాళ్ళు కూడా ఒక 5 రోజులు గ్యాప్ ఇచ్చేసి.
చేయని కూడా అట్లా కూడా చేసుకోవచ్చు. ఎంతమంది అంటే చాలా మంది లైక్ చేయరు.
<laughs> ఏం కొటేషన్ సార్ అది?
నేను కూడా అది మామూలుగా యూట్యూబ్లో పెట్టిన.
ఏం కొటేషన్ అది?
ఇది బార్డర్లో సైనికుడు బార్డర్లో సైనికుడు ఒక 20-25 కేజీల గన్ను బుల్లెట్లతోటి నడిస్తే, అదే రైతు ఒక పెట్రోల్ పంపు మినిమం ఒక 20-25 కేజీలు ఉంటుంది. నీళ్ళు పోస్తే ఇంకొక 5 కేజీలు 10 కేజీలు పెరుగుతుంది. అంత వేసుకొని పోతున్నాడు అంటే ఇప్పుడు రైతుకును బార్డర్లో సైనికునికి ఏమాత్రం తేడా లేదు.
రియల్ సార్,
బార్డర్లో వచ్చేసి సైనికులు లేకున్నా మన దేశంలో రైతు లేకున్నా చాలా కష్టం.
వాస్తవం సార్. జై జవాన్ జై కిసాన్.
అది జై జవాన్ జై కిసాన్. నాటేయడం వల్ల మనకు రైతుకు ఖర్చు ఎక్కువ వస్తుంది కాబట్టిగా నేను మనకు పవర్ వీడర్ దేనికైనా అట్లా ఉంది కాబట్టిగా మేము ఏం చేసినాం, పొలం దున్నినాక ఒకసారి పవర్ వీడర్ కల్టివేటర్ కొట్టించినాం వేరే ట్రాక్టర్ తోటి. తర్వాత నేను పవర్ వీడర్ తోటి మళ్ళీ ఒకసారి దున్నేసి గడ్డ గిట్ల ఏం లేకుండా చేసి ఒడ్లు చల్లి మళ్ళీ దున్నిను.
వరికి కూడా మొత్తం నాట్ల పద్ధతి కాకుండా వెదజల్లే పద్ధతిలో
ఇట్లా వెదజల్లే పద్ధతులనే నేను వేద్దామని వేసిన.
ఇప్పుడు ఎకరం చేస్తారా సార్?
ఎకరం ఇది, ఎకరం
ఎకరంకు ఎంత గింజలు పడతాయి?
10 కేజీలు చల్లినాం.
10 కేజీలు.
10 కేజీలు ఒక 5 కేజీల కంట్రోల్ బియ్యం కలిపి చల్లినాం. చల్లేటప్పుడు ఏ మందులు కూడా వేయలే,
కంట్రోల్ బియ్యం ఎందుకు సార్ మళ్ళీ?
ఎందుకంటే మన గింజ వచ్చేసి స్పేస్ అనేది ఎక్కువ ఉంటుంది. దాని వెదజల్లేటప్పుడు మనకు ఈజీగా పడతాయి వడ్ల గింజలు.
కొత్త విషయం చెప్పారు సార్. ఇప్పుడు అలాగే సార్, ఇప్పుడు మనం వెదజల్లే పద్ధతి వేస్తున్నాము. ఇప్పుడు నారుమడి దున్నడం అవేమి లేవు కదా, మరి ఎరువులు ఏవేయాలి విత్తనం వెదజల్లే ముందు?
అప్పుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు 15 రోజులకు మనం ఒక 20 రోజుల వరకు 15-20 రోజుల మధ్యలో మనం యూరియా ఉన్న దుక్కి మందు అదొక అరబస్తా ఇదొక అరబస్తా వేయాలి. ఇంకొంచెం ఇంకొక 2 రోజుల తర్వాత వేస్తా. వేసినాక ఒక నెల వరకు వచ్చేసి ఒక 3-4 ఇంచులు అవుతుంది ఇది. అయినప్పుడు మనం కలుపు మందు కొట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఆల్రెడీ మొలకలు వచ్చినట్టున్నాయి సార్.
మొలకలు కనపడుతున్నాయి, ఈ మొలకలే చల్లిన మొలకలే అవి.
ఇవన్నీ మనం చల్లినేనా? ఇవన్నీ వరి మొక్కలు, వరి నాట్లు కాకుండా ఇట్లా వెదజల్లే పద్ధతిలో.
అవి వరి మొక్కలు. ఇట్లా క్రాస్ అట్లా స్ట్రేట్గా పెట్టండి, ఇట్లా స్ట్రేట్గా కనపడుతుంది.
అవును సార్, ఇప్పుడు కనిపిస్తున్నాయి.
అవన్నీ మొలకలు అవే.
ఇప్పుడు వరి మొక్కలు ఇవన్నీ. ఏమేసారు సార్? ఆర్ఎన్ఆర్, హెచ్ఎంటీఆర్, జైశ్రీరామ్, ఏం వెరైటీ సార్, ఐడియా ఉందా?
RNRS Telangana variety.
Telangana. Super sir, చాలా మంచి విషయం అందించారు. ఇప్పుడు రైతులు కూలీలు లేక చాలా మంది ఒడిశా అటు నుంచి తీసుకొచ్చి చాలా అవస్థలు పడుతున్నారు. పెద్ద రైతులు వాళ్ళంతా కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ విధంగా కూలీల ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు.
అవును,
ఇప్పుడు మనం చూస్తుంది పవర్ వీడరు. దీని యొక్క ప్రత్యేకతలు, మన తోటకి ఏ విధంగా ఉపయోగపడుతుందో సార్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇది పవర్ వీడరు, దీనివల్ల ఉపయోగాలు ఏంటిది తోటలో?
దీన్ని మనకు చెట్టు కొమ్మలు ఇట్లా ఇరగకుండా దాని చెట్టు కింది నుండి కూడా మంచి ఆవలి ఇలగబోతుంది.
మనం కలుపు ఇట్లా తీసుకోవడానికైనా
కలుపు ఇట్లా మనకు మనుషులు అవసరం లేదు. ఇది ఒక్కసారి కొట్టినాం అనుకో, ఒక 200 పెట్రోల్ పోసినాం అనుకో, ఎకరం అంతా తిరిగి వస్తుంది.
ఈ పవర్ వీడర్ వచ్చేసి ఇది ఎన్ని రోజులకు ఒకసారి తోటలో దీన్ని కల తీసుకుపోవాలి?
పవర్ వీడర్ వచ్చేసి మనకు మొలక చిన్న ఏమైనా కలుపు ఒక 2 ఇంచులు 3 ఇంచులు ఉందన్నప్పుడు తిప్పేసేయచ్చు.
ఇది చేయడం వల్ల కూడా వేర్లకు కూడా కొంచెం గ్రోతింగ్ ఉంటుంది, హీలింగ్ ఉంటుంది, ఆక్సిజన్.
గ్రోతింగ్ ఉంటుంది, అందులో కలుపు అనేది అందులో కలిసిపోతుంది కాబట్టి అది కూడా కొంచెం మనకు చెట్టుకు బలంగా వస్తుంది.
ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులు ఇది కంపల్సరీ తీసుకోవడం. ఇప్పుడు బడ్జెట్ వాళ్ళు తక్కువ ఉన్నది అనుకోండి, ఇప్పుడు ఇది ఎంత పడ్డది అందాజ, ఎంత ఉంటుంది దీని HP?
55,000కు ఈ రోటివేటర్ ఈ వీల్స్ వేరే వీల్స్ అవి వచ్చినాయి. మేము ఒకటి బోదేది మేమే తయారు చేసుకున్నాం. 1000-1500 అయితే బోదేది తయారైంది.
ఇప్పుడు రైతులకు ఏమైనా సబ్సిడీ ఉంటుందా సార్?
చెట్లకు బోదే అట్లాంటిది ఏం లేదా, మన సొంతం 55,000 పెట్టి మేము తీసుకున్నాం, అక్షరాల పెట్టి తీసుకున్నాం.
ఇది కొత్తగా వచ్చే రైతులకు మనం సొంతంగా 50,000 పెట్టి తీసుకున్నారు. ఇది 55,000 అక్షరాల దీనికి వచ్చిన ఖర్చు. ఇది వచ్చేసి మనం ఎన్ని రోజులకు ఒకసారి, సుమారు 20 రోజులకు ఒకసారి చేస్తే మంచిదా?
మంచిది అంతే. మనం ఎప్పుడైనా తడి కట్టినప్పుడు ఏమైనా చిన్న మొలకున్నప్పుడు అట్లా
చిన్న మొక్క ఉన్నప్పుడు 20 రోజులు.
మన తోటకు వచ్చేసి, మునగ తోటకు వచ్చేసి ఇది కంపల్సరీ ఒక్కటి ఉంటే మినిమం
ఇది ఉంటే మనం కలుపు మా కూలీలు అవసరమే లేదు, మనం మంచిగా అంతే.
అవసరం లేదు, చాలా అద్భుతంగా చేసుకోవచ్చు. అలాగే సార్, ఇప్పుడు మునగ తోట వయసు వచ్చేసి ఎన్ని సంవత్సరాల వరకు మెయింటైన్ చేయొచ్చు? మనం విత్తనం పెట్టడానికి 5 సంవత్సరాల, 10 సంవత్సరాల, దాని జీవితకాలం ఎంతవరకు తీసుకోవచ్చు?
15 సంవత్సరాలు అన్నారు కానీ మాకు ఇప్పుడు మంచిగా అనిపించింది అనుకో, ఇదే ఉంచేస్తా. ఒకవేళ ఏమన్నా మాకు కొంచెం మా అనుకున్న ఆశాజనకం లేకుంటే ఇది కాకుండా మళ్ళీ ఇళ్ళనే కొత్తది కూడా మనం పెట్టుకోవచ్చు,
ఇప్పుడు కొందరు సంవత్సరం సంవత్సరం తీసేసి కొత్త మొక్కలు వేస్తారు,
తీసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. కానీ నాకు తెలిసి ఇట్లు ఉంచుకొని 2 ఫీట్ల లెవెల్ కట్ చేసుకుంటే మనకు కూడా ఈ గింజల ఖర్చు ఇది అంత ఉండదు.
మంచిగా ఉంది,
ఇందులో ఉన్న ఈ కొమ్మలు ఇవన్నీ అందులోనే భూమిలో కలి దున్నినాం అనుకో, దానివల్ల మనకు కంపోస్ట్ అవుతుంది, చెట్టు కూడా మనకి తొందరగా ఎగురు వస్తుంది.
కంపోస్ట్ అవుతుంది. సో మచ్ సార్, మేము అడగగానే మా వ్యూవర్స్కు మునగ తోట మీద మాకు తెలియని విషయాలు ఎన్నో కొత్త కొత్త విషయాలు మాకు చెప్పారు. చాలా thank you so much sir.
Thank you.
అలాగే ఫ్రెండ్స్, మీరు సార్ని కాంటాక్ట్ అవ్వడానికి కూడా సార్ యొక్క నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మునగ తోట మీద మేము తీసిన వీడియోలో మీకు ఈ కంటెంట్ నచ్చిందని ఆశిస్తున్నాను. అలాగే మీకు మునగ చెట్టులో ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి, నేను సార్ని అడిగి కూడా మీకు కామెంట్ చేస్తాను. అలాగే సార్ యొక్క నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel. Jai Hind.
మునుగ తోటలో రూటివేటర్ కొడుతుంది ఆద్య మేడం, మా చిన్న కూతురు. పోనీయాలే.